ఉప్పల్ స్టేడియం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకున్నది. ఐపిఎల్ మ్యాచ్ టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు ఉన్నాయని ఏఐవైఎఫ్డి, ఈవైఎఫ్, పీవైఎల్ నిరసనకు దిగింది. స్టేడియం గేట్లు తోసుకొని లోపలికి వెళ్లారు విద్యార్థి సంఘాలు. లోపలికి వెళ్లే క్రమంలో సెక్యూరిటీ సిబ్బందికి విద్యార్థి నాయకులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. స్టేడియం మెయిన్ గేట్ వద్ద బైఠాయించారు ఏఐవైఎఫ్, డిఐవైఎఫ్, పీవైఎల్ నాయకులు. అటు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో టికెట్ల విషయంలో బ్లాక్ దందా కొనసాగుతుందని ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా జనరల్ సెక్రటరీ సత్యప్రసాద్ ఆరోపించాడు.
అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న హెచ్సిఏ బోర్డు వెంటనే, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న హెచ్సిఏ బోర్డు వెంటనే.
Down down S C A. సిగ్గు సిగ్గు టికెట్లు బ్లాక్ లో అమ్ముకోవడం. సిగ్గు సిగ్గు టికెట్లు బ్లాక్ లో అమ్ముకోవడం. Down down S C A.
అమలు చేయాలి జస్టిస్ లోధా కమిటీ సిఫార్సులను ఐపీఎల్ మ్యాచ్లకు. అమలు చేయాలి జస్టిస్ లోధా కమిటీ సిఫార్సులను ఐపీఎల్ మ్యాచ్లకు. చర్యలు తీసుకోవాలి. టికెట్లను బ్లాక్ లో అమ్ముకుంటున్న హెచ్సిఏ మేనేజ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఐపీఎల్ టికెట్లు బ్లాక్ లో అమ్ముకుంటున్న హెచ్సిఏ మేనేజ్మెంట్ పై వెంటనే.
హెచ్సిఏ చైర్మన్ వెంటనే.